ధనము కావాలి అనుకునేవారు, ధనం మాత్రం అందరూ కావాలి అనుకుంటారు, నేను కూడా కావాలి అనుకుంటాను. ధనము కావాలి అనుకుంటే ఈరోజు ధనలక్ష్మి పూజ చేయాలి. దీపావళి ముందు ధనలక్ష్మి పూజ వస్తుంది, ధనం పూజ వస్తుంది, ధన్తెరసి ఈరోజు. దాని ముహూర్తం చెప్తాను. ఏడు గంటల పదహారు నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల లోపు అమ్మవారిని ధనలక్ష్మిని ధనం పెట్టి కొలువండి. ధనం అంటే ఏంటిదో తెలుసా? మనకు సైన్ ఉన్నా కానీ ఏమీ లేకపోతే ఒక్క కొత్త రూపాయి బిళ్ళ మాత్రం ముఖ్యం. కొత్త రూపాయి బిళ్ళ అంటే దాని మీద గీతలు ఇలా ఉండకూడదు, కొంచెం కొత్తగా ఉండాలి. అటువంటి బిళ్ళను పెట్టి అదే ధనం, దాన్ని పూజించండి. మీకు ధన సంపదన ఎలా పెరుగుతుందో చూడండి. ఇది అక్షరాల నిజం. ఇటువంటి పూజ ఎవరు చేస్తారో తెలుసా? గుజరాతీ వాళ్ళు, మార్వాడి వాళ్ళు చాలా ఈరోజు ధనలక్ష్మీదేవిని ధనం పూజ చేస్తారు. మనము కూడా తెలుగు వాళ్ళం కదా, మనది తెలంగాణ, మనం తెలుగు ఆడపడుచులం కదా, మనం కూడా చేద్దాం. మనం కూడా గుజరాతీల లెక్క బెండలకు బెండలు డబ్బు సంపాదిద్దాం. అమ్మవారు మెప్పు పొంది మనము కూడా గుజరాతీ వాళ్ళ లెక్క, మరాఠీ వాళ్ళ లెక్క, మార్వాడి వాళ్ళ లెక్క చాలా డబ్బు మనకు కూడా కావాలి కదా. అందుకొరకు మనం కూడా ధనలక్ష్మి పూజ చేద్దాం.
मैं।